నేను పోయిన వారము మా మా రెండని ఒక చిన్న సాక్ష్యం చెప్తారు. పోయిన వారము ఆరాధనప్పుడు ఒక కీర్తన, రెస్టోరేషన్ గురించి ఒక కీర్తన మరలా పాడండి, ఈ కీర్తన పాడుతుండగా దేవుడు ఒక అద్భుతము చేస్తాడు అని చెప్పేసి నేను పోయిన వారం చెప్పాను. మీలో ఎంతమంది నమ్మారో తెలియదు కానీ మా అన్నయ్య నమ్మారు. వారి నోటి నుంచి ఆ సాక్ష్యం విందాము.
హల్లెలూయా. అంటే లాస్ట్ ఆదివారం ఏమైందంటే, ఇక మనం సండే కదా, దేవుడిని స్తుతించాలి, ఆరాధించుకోవాలి అని ఎంతో సంతోషంతో ఎంతో ఆనందంతో చర్చి కానీ రెడీ అయ్యామన్నమాట. ఇంకా రెడీ అవ్వగానే వెంటనే ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది. ఏమొచ్చిందంటే, ఇంకా నేను బయలుదేరుతున్నాను, మా లైన్మెన్ ఫోన్ చేశాడు. సార్, ఒక చిన్నపిల్లవాడు ఆడుకుంటూ ఆడుకుంటూ పది మంది కలిసి వెళ్ళి పక్కన ఒక ఎర్త్ పైప్, అంటే ఒక ట్రాన్స్ఫార్మర్కి ఎర్త్ పైప్ అనేది ఉంచుతామంటే షాక్ తగలకుండా, దాని మీద పొరపాటున పడ్డాడు సార్, పడిపోవడంతో అతను చనిపోయాడు సార్ అని చెప్పి అన్నాడు. అది చాలా బాధ వేసి నాకు వినగానే, అరే చనిపోయాడా, ఇది నిజం కన్ఫామ్ కన్ఫామ్ చేసుకో, జరగదు కదా అంటే, లేదు సార్ కన్ఫామ్ సార్, చనిపోయారు సార్, అంత గొడవ జరుగుతుంది ఇక్కడ, ఫోన్లో వస్తుంది మనకి, కొంచెం దాన్ని అలర్ట్గా ఉండండి అంటే నాకు ఇంకా చాలా బాధ వేసింది. నేను కనుక్కొని ఇక చర్చి కూడా వెళ్ళకూడదేమో అనుకు అనుకున్నాను. ఇక కాదు, అట్లా అలా చర్చికి వెళ్ళకుండా ఎట్లా ఉంటాం మనం, తప్పు, అది కరెక్ట్ కాదు అనుకుని సరే బయలుదేరి వచ్చాను. వచ్చినప్పుడు ఇక ఇక్కడ వర్షిప్ జరుగుతుంది చూశాను. నేను స్టేజ్ ఎక్కి ఈ బాధతో ఈ యొక్క దీంతో నేను దేవుణ్ణి స్తుతించడం కరెక్ట్ కాదు, ఇది చాలా సంతోషంగా ఉండాలి, మనం దేవుణ్ణి కనపరచాలి, చాలా మహిమకరంగా ఉండాలి ఇటువంటి అని అట్లా అనుకున్నా. కానీ అనుకోకుండా అన్న వచ్చేటప్పుడే, చిన్ని వెళ్ళు స్టేజ్ ఎక్కు, గిటార్ ప్లే చేయి, ఇక్కడే ఉన్నావేంటి అన్నాడు. సరేలే అని మళ్ళీ సరే గబ్బగా నాకు వెంటనే వచ్చేసి స్టేజ్ ఎక్కాను. ఎప్పుడు నార్మల్గా క్యాజువల్గా ఎప్పుడు నా ఫోన్స్ అన్ని ఇప్పుడు లెఫ్ట్ సైడ్ పెడతాను నేను యాక్చువల్గా ఎప్పుడు లెఫ్ట్ సైడ్. ఆ రోజు ఎందుకో తెలియదు మరి మొత్తానికి ప్రమోద్ అయితే తీసుకొని తన క్యాబిన్లో పెట్టేసుకున్నాడు ఫోన్స్. సరే ఇంకా వర్షిప్ జరుగుతుంది, సెకండ్ సాంగ్ వచ్చినప్పుడు ఆరంభమైంది రెస్టోరేషన్ సెంటర్ అని సాంగ్ వస్తున్నప్పుడు ఇక అన్న చెప్పారు, ఇది ఖచ్చితంగా మన పునరుద్ధరణిస్తాడు దేవుడు ఏదైనా సరే అన్నప్పుడు ఇంకా ఆ టైం నాకు దేవుడు వెంటనే ఒక మాట ద్వారా చదివించాడు. ఇక అన్న చెప్పినప్పుడు, ప్రభా నాకు ఈ రోజుకి నాకు మరి ఏమి వద్దు, నాకు ఈ రోజుకి ఏంటంటే ఆ బిడ్డ ఎవరో చనిపోయారని చెప్పి అన్నారు, నాకు అది ఎలాగ జరిగిందో నాకు తెలియదు ప్రభా, ఆ బిడ్డ ఎలాగైనా సరే బ్రతకాలి, నాకు అది మాత్రం జరగాలి, నేను సంతోషంగా ఇక్కడ ఆలయంలో ఉండాలి, నాకు ఏ ఫోన్ రాకూడదు, నాకు ఏం ఉండకూడదు, ఇది జరిగి తీరాలి ప్రభా, నేను నిన్ను స్తుతిస్తాను, నేను కనపరుస్తాను, నా కొరకు ఏమి వద్దు, నాకు ఈ రోజుకి on the day till now ఇప్పుడు నాకు కావాల్సింది ఇదే, నాకు నా ఒక హృదయ వాంఛ గాఢంగా ఇదే ప్రభా అని చెప్పి అనుకున్నాను. అలానే మనం ఆరాధన సాగిపోయాము. చక్కగా ఒక వర్షిప్ చేస్తున్నప్పుడు నాకప్పుడు ఆ ఫీల్, ఆ పాటలు మనం అందరం ఏంటంటే వర్షిప్ చేస్తున్నప్పుడు ఏదో ఒక పాటలో భావం ఉందనుకుంటాం, ఆ పాటలో ఏమి డెప్త్ ఉన్నదో, ఆ పాటలో ఏమైతే ఉందో అది మన నరాల్లోకి మన లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. అది ఇంకా అసలు దాని ఇమేజ్ మనలోకి ఇంకా రావాలన్నమాట. ఇంకా ఆ రోజు జరిగి వర్షిప్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళాక నేను అప్పుడు చూసి కాల్ చేసి అడిగాడు, ఏంటి పరిస్థితి, ఏమైంది, నాకేం ఫోన్స్ రాలేదు, ఏంటి ఏం జరిగింది, పోలీస్ స్టేషన్కి వెళ్ళారా, కంప్లైంట్ ఇచ్చారా, ఏమైనా సంతకాలు ఏమైనా కావాలా చెప్పు, నేను రావాలని చెప్పి ఫోన్ చేశారు. వాళ్ళు అన్నారు, సార్ ఏమైందో తెలియదు సార్, ఒక అరగంట తర్వాత మాత్రం పిల్లోడే లేచేసేసి వెంటనే అరగ అరగంట తర్వాత లేచాడు సార్. కానీ బాగా సివియర్గా అయితే అబ్బాయికి డ్యామేజ్ అయింది సార్. పొట్ట దగ్గర మొత్తం కాలిపోయింది, చేతులు ఇవంతా కాలిపోయింది. మేము అంతా మొత్తం ఫైర్ అయితే మొత్తం అయితే వచ్చింది సార్. మేము ఉన్న ఆన్ the spot లొకేషన్లో ఎర్త్ పైప్ అని ఫొటోస్ కూడా సెండ్ చేశాను. నాకు బాగా జరిగింది డ్యామేజ్, మన డిపార్ట్మెంట్కి చాలా అయింది. మరి అతను ఎట్లా ఉన్నాడు లేదు సార్, హాఫ్ అన్ అవర్ వరకు చనిపోయారు అనుకుని మేము తీసుకొని ఇంకా అంబులెన్స్ తీసుకొని వెళ్ళాము. వాళ్ళు వచ్చి చెక్ చేశారు. తర్వాత మరి సిపిఆర్ అనేది ఇది ట్రై చేసాం, వర్కౌట్ అవ్వాలి. మరి ఏమైంది తెలియదు సార్. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మాత్రం ఆ అబ్బాయి కేక పెట్టి ఏడ్ చేసి అమ్మో మంట అమ్మో మంట అని ఏడ్ చేసి ఇంకా వెంటనే అప్పటికప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళాము సార్. సో మీకు ఈ విషయం హడావుడిలో చెప్పలేదు నేను, సారీ సార్. వాడు చెప్ప నాకైతే అసలు వినంగానే చాలానే చాలా సంతోషం కలిగింది. ఇంక అసలు దేవుడు అట్లా మన జీవితంలో మనమే అసలు ఎంత ప్రత్యేకమైన వారం అంటే, మనం ఎంతగా దేవుడు మనల్ని ఎన్నుకున్నాడంటే అసలు ఆయన్ని స్తుతిస్తున్నాం, ఆయన స్తుతించి ఆరాధిస్తుంది చాలు, మన కార్యములు చేసేస్తారనమాట. దేవుడు అద్భుతమైన సాక్ష్యాన్ని మన జీవితాల్లో కూడా ఇలాంటి అంటే ఇట్లాంటి అని కాదు, దీనికి మించిన మన వ్యక్తిగతంగా మనం అనేకమైన పొందుకోవాలి. మనం దేవుని స్తుతించి ఆరాధించే బిడ్డలం కనుక.
పాడక మునుపు మన అక్కడే ఉండి నిలబడి ఉంటే నేను అడిగాను, ఎందుకు ఇక్కడ నిలబడ్డేసావు, ఎక్కేసే స్టేజ్ ఎక్కేసా అంటే సరే నేను ఎక్కేసారంట. ఎక్కాలని మనసు లేకపోయాను, ఎందుకంటే తన యొక్క రీజియన్లో తన యొక్క వర్క్ ప్లేస్లో ఒక కరెంటు వైర్ తగిలి ఒక చిన్న చిన్న బిడ్డ చచ్చిపోయాడంటే ఉద్యోగపరమైన ఒక ప్రెషర్ ఉంటుంది, ఒకటి బిడ్డ చనిపోయాడని ఒక బాధ ఉంటుంది, కాలిపోయాడని చెప్పేసి. సో కంప్లీట్గా ఒక బ్రోకెన్ దాంట్లో ఉన్నప్పుడు అన్నయ్యతో నేను అన్నాను, స్టేజ్ ఎక్కి నువ్వు గిటార్ ప్లే చేయని చెప్పేసి అన్నాను. నాకు విషయం తెలీదు, ఒక విషయం తెలిసినా కానీ ఇదే చెప్పేవాడిని నేను, ఎందుకంటే ఏది జరిగినా ప్రభువుని స్తుతించడం ఆపకూడదంట. అప్పుడు ఈ మాటలు మాట్లాడుతున్నా నేను, రెస్టోరేషన్ గురించి మాట్లాడుతున్నా. ఏదైతే కోల్పోయావో, ఏదైతే పోగొట్టుకున్నావో దేవుడు దాన్ని పునరుద్ధరీకరిస్తాడు అని చెప్పేసి అన్నా. నేనేం వాక్యంలోంచి ఒక వచనం చూపించలేను, ఒక ఒక మాట, ఆ మాటను ప్రభు వాడుకున్నాడు. అన్నయ్య మనసులో చేస్తున్న ఆ ప్రార్థన వెంటనే చేశాడు, పునరుద్ధరీకరణ అన్నాడు పాస్టర్ గారు. సో దేవా నాకేమొద్దు, ఆ బిడ్డ బతకాలి. చనిపోయాడని చెప్పి డిక్లేర్ చేశారు, సిపిఆర్ చేశారు, అయినా కూడా ఏమీ లేదు. But after half an hour నేను అనుకుంటా అరగంట మనం పాడుతూ ఉన్నాం. మనం రెస్టోరేషన్ ఆ పాట రెండుసార్లు పాడాం పోయిన వారం మనం. చూసారా, ఒక పాట ద్వారా కూడా దేవుడు కార్యాలు చేసేసుకుంటాడు. నేను అందుకే ఆరాధన నెగ్లెక్ట్ చేయమాకండి అంటాను మనోళ్ళకి. మనోళ్ళు ఏమంటారంటే దేవుడి కార్యాలు జరగాలంటే వాక్యము వర్తమానం అనుకున్నాం. There will be a still small voice. ఎక్కడో ఒక చోట అనౌన్స్మెంట్లో నేను మాట్లాడే మాటను కూడా ప్రభు వాడుకుని కార్యం చేయగలడు దేవుడు. నువ్వు అనుకుంటావు అది నార్మల్ మాట అనుకుంటావు, లేదు లేదు, ఇక్కడ నిలబడి సేవకుడు మాట్లాడుతున్న ప్రతి మాటను దేవుడు దాన్ని చాలా సీరియస్గా తీసుకుంటాడు, ఎవరికి ఏ కార్యము జరగాలని చెప్పి. కాబట్టి నేను చెప్తున్నానమ్మా, ఇది మొదలుకొని ఇది మీకు ఒక గొప్ప సాక్ష్యం. గొప్ప సాక్ష్యమా కాదా? ఒక పాటను వాడుకొని ప్రభు చనిపోయిన బిడ్డను మరలా బ్రతికించాడంటే it's not a joke.
ఎక్కడో వెల్దుర్తి జరిగిన ఇష్యూ, మనం ఎక్కడున్నామో దేవుడు తన సేవకుడు హృదయంలో అనుకుంటున్నాడు, ఆ బిడ్డ బతికితే చాలు ప్రభు అని చెప్పి అనుకుంటున్నాడు. ఏం చేస్తావు నాకు తెలియదు అని అని తను ఆరాధన చేయటం మొదలుపెట్టాడు. మనం ఆరాధన చేయటం మొదలుపెట్టాము. రెస్టోరేషన్ గురించి పాడుతున్నాము, పునరుద్ధరీకరణ గురించి పా పాడుతున్నాము, పునరుద్ధానం గురించి పాడుతున్నాము మనం. What happen after half an hour ఆ బిడ్డ తనంతట తానే మరలా బతికాడు. దేవుడు ఇంకా అద్భుతములు చేస్తానే ఉన్నాడు మన జీవితాలలో.